Vidyapravesh 60 రోజు ఆక్టివిటీస్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vidyapravesh 1వ తరగతి పిల్లల 90 రోజుల ఆట ఆధారిత శిక్షణ కార్యక్రమంలో భాగంగా మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ అక్షరాల కార్డులకి చిత్రాలను జాయిన్ చేయమంటారు.
పిల్లలు ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని పిక్చర్స్ ఉన్నాయి, ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా.
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
ఇప్పుడు నేను ఏ ఆల్ఫాబెట్ చెప్తే దానికి తగ్గ పిక్చర్ ఇక్కడ నుంచి మీరు తీసుకోవాలి, ఓకేనా?
Yes ma'am. Yes ma'am.
తీసుకుంటారా? స్టార్ట్ చేస్తారా?
Yes ma'am.
Okay. C C ఒక నిమిషం, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేయండి.
C C ఒరే ఏంది నాని నువ్వు ఎడబెట్టు.
నాని నువ్వు చేయి. సికి సంబంధించింది ఏముందో చెప్పు నాకు.
సి.
వెరీ గుడ్, తీసుకో. రెండు ఇక్కడ పెట్టాలి. ఓకే, సి ఇది. సికి ఏంది? కారు. ఇక్కడ పెట్టు. ఓకే, అవునా? సికి ఏమొచ్చింది?
Yes ma'am.
కార్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకరికి. స్వాతి నువ్వు.
Ma'am.
G, G letter ఉందా ఫస్ట్ చూడు.
Yes ma'am.
G ఎక్కడుందో చూడు.
ఇది ma'am.
G ఉందా? తీసి ఇక్కడ పెట్టు. జీ ఇక్కడ పెట్టు ఫస్ట్. ఓకే, జీకి సంబంధించి ఏముంది? గోట్ ఉందా? Okay, very good. Next ఇంకేం చేస్తారు? Are, are letter ఉందా ఫస్ట్ చూడండి. ఆర్ ఎక్కడుంది? Are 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 బాగా చూడండి.
ఇదే ma'am.
Okay, are ఇక్కడ పెట్టండి. ఓకే, are, ఆర్కి ఏముందో అక్కడ చూడండి.
Ma'am done ma'am.
ర్యాబిట్టా?
Yes ma'am.
Okay, R for rabbit. ఓకేనా? ఇక్కడ మూడు అయిపోయాయి ఇవి మనకి.
Yes ma'am.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చూస్తారంటే యు ఉందా చూడండి. You, You letter ఉందా ఇక్కడ మనకి?
Yes ma'am. No ma'am. V ఉంది మ్యామ్.
ఓకే ఓకే, ఒక్క నిమిషం. జే ఉందా చూడండి. జే
జే ఉంది మ్యామ్.
జే జే. ఓకే, జే పెట్టండి. జేకి పిక్చర్ ఏం మ్యాచ్ ఉండేది ఉందో చూడండి. జేకి, జేకి picture match.
Done.
Okay, J for juice. ఇప్పుడు మనకి ఏమేమి వచ్చినాయి? J for juice, C for car, G for goat, R for rabbit వచ్చాయి, అవునా?
Ma'am.
ఇప్పుడు నెక్స్ట్ టీ లెటర్ ఉందా చూడండి. టీ,
T T T ఉంది ma'am.
Tea పెట్టండి ఇక్కడ. టీకి ఏముందో చూడండి.
T letter T letter T T T T T.
picture ఎక్కడుందో ఎతకండి టీకి. Okay, very good, పెట్టండి ఇక్కడ. టీ ఫర్ ట్రీ వచ్చింది, అవునా?
Yes ma'am.
Okay, అట్లనే బి లెటర్ ఉందో చూడండి. బి లెటర్ చూడండి ఫస్ట్.
B B B ఉంది ma'am.
పెట్టండి, ఇక్కడ పెట్టండి, బి పెట్టండి. ఓకే, బి పెట్టారా?
B for butterfly ma'am.
బికి ఏముంది? Butterfly.
Butterfly.
Okay, very good.
ఒరే నేను రాసి ఒరే.
Next S చూడండి. S, S.
Yes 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 ma'am, నాకు దొరికింది ma'am.
Okay okay, ఒక్క నిమిషం ఇక్కడ పెట్టండి, అన్ని కలిసిపో. ఎస్కి ఏముందో పిక్చర్ ఎతకండి. ఎస్కి, ఎస్కి snake.
Done ma'am. Done ma'am.
S for snake. Okay, అలాగే ఐ చూడండి. I letter ఉందేమో. ఇవి ఇట్లా మడత పడకూడదు, పడితే మీకు కనుక్కోలేరు. I letter ఎక్కడుందో చూడండి.
I లేదు మ్యామ్. ఇది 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 ఇది
ఐ ఉంది. వెరీ గుడ్, ఇక్కడ పెట్టండి. ఐ ఇక్కడ పెట్టమా.
I
ఐకి ఏముందో చూడండి picture. I for ice cream.
picture ice cream ma'am.
Very good. I కనపడిందా?
Yes ma'am.
అట్లాగే ఈ లెటర్ తీసుకోండి. ఈ,
E.
ఈ. Okay okay okay.
Yes ma'am, నాకు కనిపిస్తుంది.
ఈ పెట్టండి ఇక్కడ, ఈ పెట్టండి.
E for elephant.
ఈకేంది picture అప్పుడే తీసేసారా?
Yes ma'am.
Okay, E for elephant, very good.
Ma'am నేను కాదు ma'am.
అట్లాగే డి, డి లెటర్ ఎక్కడుందో చూడండి.
D D D D D D D.
Okay, పెట్టండి, పెట్టుమా. Okay, very good. డికి ఏముందో చూడండి picture.
D D D.
D, D for,
D for
ఇక్కడ ఒకసారి చూడండి, అది తిరగబడింది.
D. పెట్టేసిన.
D for Duck.
D.
ఓకేనా?
Yes ma'am.
Okay, అర్థమైందా?
Yes ma'am.
Okay
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ పిల్లలను ఒక పెద్ద సమూహంలో గుండ్రంగా కూర్చోపెట్టి నెంబర్స్ను 1 నుంచి 10 వరకు, మళ్ళీ రివర్స్లో 10 నుంచి 9 వరకు ఈ విధంగా పిల్లలతో చెప్పించాల్సి ఉంటుంది.
ధనుష్ నెంబర్స్ చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1.
హర్ష చెప్పుమా.
1 2 3 4 5 6 7 9 10 10 9 8 7 6 5 4 3 2 1.
Okay Nanda.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1 0.
Okay Bhavana, please stand. 1 నుంచి చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1 go.
Reverse. Ranjith.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1.
Naveen చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10
రివర్స్ చెప్పు.
10 9 8 7 7 6 7 6 5 4 9
6 6. 4 తర్వాత ఏంది? 3.
7 3 2 1.
Okay, very good. చిన్నలే 1 నుంచి చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 8 7 6 5 4 3 2 1.
మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ పనికిరాని పాత పేపర్లను తీసుకుని పిల్లల్ని ఉండగా చుట్టమండం, మళ్ళీ దాన్ని తిరిగి చదును చేస్తూ వీలైనంత చక్కగా చేయమండం.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి.